definite article and second one is indefinite article indefinite articles so in a twenty a and an are probably and most probably used before singular countable nouns so remember this one a and an are called articles a and an are used before countable nouns so countable nouns so remember a and an are used before countable nouns so the first one we do see that uh, ఆర్టికల్ ఏ ఏ ఇస్ యూజ్డ్ విత్ ఏ ఇస్ యూజ్డ్ విత్ కాన్సోనెంట్స్ సో ఆల్రెడీ వీ నో మనకున్నటువంటి లెటర్స్ ఏ టు జెడ్ ట్వంటీ సిక్స్ లెటర్స్ దోస్ ట్వంటీ సిక్స్ లెటర్స్ ఆర్ డివైడెడ్ ఇన్ టు ఓవెల్స్ అండ్ కాన్సోనెంట్స్ ఏ ఈ ఐ ఓ ఆర్ కాల్డ్ ఓవెల్స్ రిమైనింగ్ ఆల్ ఆర్ కాన్సోనెంట్స్ మీరు ఒకసారి స్క్రీన్ మీద చూస్తే ఇక్కడ ఇది కాన్సోనెంట్స్ అని చెప్పి చెప్పి రాసి ఉన్నాము కాన్సోనెంట్స్ అన్ని కూడా ఏంతో స్టార్ట్ అయితే అంటే ఆర్టికల్స్ తో స్టార్ట్ అయితే ఏ ఆర్టికల్ మనం ఉపయోగిస్తాము ఆర్టికల్ ఏ ఏ ఈస్ యూజ్డ్ విత్ వర్డ్స్ బిగాన్ విత్ కాన్సోనెంట్స్ ఆఫ్ ఏ కాన్సోనెంట్స్ ఒకటి రెండోది కాన్సోనెంట్ సౌండ్స్ ఇక్కడ మీరు చూస్తే ఒకటి కాన్సోనెంట్స్ ముందు ఆర్టికల్ ఏ ఉపయోగిస్తాము కాన్సోనెంట్ సౌండ్స్ కు ముందు కూడా ఆర్టికల్ ఏ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ విషయాన్ని నేను మరొకసారి తెలియజేస్తున్నాను కాన్సోనెంట్ సౌండ్స్ అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ వెరీ వెరీ ఇంపార్టెంట్ రిమెంబర్ సో కాన్సోనెంట్స్ ఏ బ్యాట్ ఏ క్యాట్ ఏ డాగ్ ఏ ఫ్యాన్ ఏ గన్ ఏ హెన్ ఏ జగ్ ఏ కింగ్ ఏ ల్యాంప్ ఏ మంకీ ఏ నెట్ ఏ ఫెన్ ఏ పెన్ ఏ క్వీన్ ఏ ర్యాట్ ఏ సన్ ఏ టిన్ ఏ వ్యాన్ ఏ వాల్ ఏ చిరాక్స్ ఏ యాక్స్ ఏ జేబ్రా అంటే ఇవన్నీ కాన్సోనెంట్స్ అనమాట కాన్సోనెంట్స్ తో ప్రారంభమయ్యే వర్డ్స్ కాబట్టి దీనికి ముందు ఏ అనే ఆర్టికల్ ఉపయోగిస్తాము సెకండ్ వన్ కాన్సోనెంట్ సౌండ్స్ సో వి నోట్ దట్ విత్ బిగా ఐ తో ప్రారంభం అయితే బట్ దే హావ్ కాన్సోనెంట్ సౌండ్స్ కానీ అవి ఎలా సౌండ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి అంటే కాన్సోనెంట్ సౌండ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి సో ద డెఫినెట్ ఇన్డెఫినెట్ ఆర్టికల్ బిఫోర్ దమ్ ఇక్కడ చూడండి యూరోపియన్ అనే ఓర్డ్ యూనిటీ యూనివర్సిటీ యూనివర్సల్ యూనిఫామ్ యునైటెడ్ అనే ఓర్డ్స్ దేంతో ప్రారంభమైనవి అంటే తో ప్రారంభమైనవి ఇవి తో ప్రారంభమైనప్పటికీ కూడా ఇక్కడ ఉపయోగించే ఆర్టికల్ ఏ ఏదంటే ఏ ఎందుకు ఆర్టికల్ హియర్ ఇక్కడ ఆర్టికల్ ఏ ఎందుకు ఉపయోగించారు అని చూస్తే ద ఓవెల్స్ ఏ ఈ యు ప్రొడ్యూసో రిపీట్ ఇట్ కాన్సోట్స్ ముందు ఏం ఉపయోగిస్తాము అని మనం గమనించినట్లయితే వాట్ ఆర్ దోవెల్స్ ఓవెల్స్ అనేవి మనకి ఏమి ఉన్నాయి అని చూస్తే

బిఫోర్ ద ఆర్టికల్స్ ఓవెల్ సౌండ్స్ ఓవెల్స్ ముందు ఆర్టికల్ యాన్ ఉపయోగిస్తాం అలాగే ఓవెల్ సౌండ్స్ కు ముందు కూడా ఆర్టికల్ యాన్ యూజ్ నవ్ లుక్ ద లెటర్స్ విచ్ ప్రొడ్యూస్ ఓవెల్ సౌండ్స్ హెచ్ఎం ఎంఎన్ఎస్ దీస్ వర్డ్స్ ప్రొడ్యూసర్స్ vowel oh, sounds -so. now examples an hour, an honest an honorable an air next m an mp an mla an mbbs an mca an mba an mlc an mpp an mdc an mcom an msc and msw words with n. ఇవి అబ్రిబేషన్ టైపులో ఎక్కువ ఉపయోగిస్తాము గమనించండి యాన్ ఎన్జిఓస్ ఎన్ ఎన్టీపీసీ యాన్ ఎన్సిసి నెక్స్ట్ ఎస్ఐ యాన్ఎస్ఐ ఎస్బిఐ యాన్ ఎస్బీఐ యాన్ ఎస్టిడి ఎస్ఓఎస్ ఎస్ఓఎస్ ఎస్ఎస్సి యాడ్ ఎస్ఎస్సి సో మనం ఇప్పటివరకు ఆర్టికల్ ఏ చూసాము ఆర్టికల్ యాన్ చూసాము నెక్స్ట్ క్లాస్ లో మనం ఏం గమనిస్తామంటే ఆర్టికల్ యూజ్ ఆఫ్ దూస్ ఆఫ్ ద మీరు స్క్రీన్ చూసినట్లయితే మీకు చక్కగా కనిపిస్తున్నాయి చూడండి యూస్ ఆఫ్ ద ఇవి చాలా ఇంపార్టెంట్ ఇది మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా ఉపయోగపడుతుంది అని నేను ఆశిస్తున్నాను ఎందుకంటే యూస్ ఆఫ్ దాన్ని ఎక్కడ అని దాన్ని చూస్తే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఆన్ ద స్క్రీన్ బిఫోర్ ద నేమ్స్ ఆఫ్ యూనిక్ థింగ్స్ బిఫోర్ దేమ్స్ థింగ్స్ బిఫోర్ ద నేమ్స్ ఆఫ్ దేమ్స్ దేమ్స్ మొట్టమొదటిగా చూసినట్లయితే యూనిక్ థింగ్స్ వాట్ ఆర్ ద యూనిక్ థింగ్స్ ఇన్ ద యూనివర్స్ అంటే ద సన్ దూన్ ద స్కై ద మార్నింగ్ ద ఆఫ్టర్నూన్ ద ఈవినింగ్ ద నైట్ ద ఈస్ట్ ద వెస్ట్ ద నార్త్ దౌత్ ద ఈక్వేటర్ నెక్స్ట్ ఓలీ బుక్స్ దూస్ బుక్స్ ద బైబుల్ ద రామాయణ ద మహాభారత్ దురాన్ ద ఆది గ్రంథం నెక్స్ట్ మౌంటైన్ రేంజర్స్ అండ్ గ్రూప్స్ ఆఫ్ ఐలాండ్స్ అని చెప్పాను అవి ఏంటి అంటే ద హిమాలయాస్ ద అండమాన్ అండ్ నికోబర్ దక్షా దీప్ ద వెస్ట్ ఇండీస్ ద ఇండోనేసియా నెక్స్ట్ నేమ్స్ ఆఫ్ కంట్రీస్ వెన్ ఇన్ అగ్రివేషన్ ఫార్మ్ కదా ద ద యుఎస్ఏ ద యుకే నెక్స్ట్ ఇంకా కొన్ని మరికొన్ని ఆర్టికల్స్ మనకు ఉన్నాయి అంటే ఆర్టికల్ ఇంకా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి ద బిఫోర్ నేమ్స్ ఆఫ్ ద రివర్స్ నేమ్స్ ఆఫ్ ద సీస్ నేమ్స్ ఆఫ్ ఓషియన్స్ నేమ్స్ ఆఫ్ డిజర్ట్స్ నేమ్స్ ఆఫ్ కెనాల్స్ నేమ్స్ ఆఫ్ గర్ల్స్ నేమ్స్ ఆఫ్

డి కెనాల్స్ గోల్ఫ్ అండ్ లేక్స్ వస్తాయి అనమాట మనకి ఇక్కడ కొన్ని చాలా ఉన్నాయి మిసిసిఫీ రివర్ ద మెడిటేరియన్ ద డెడ్ సీ దిక్ ద హిందూ ద ఆర్కిటిక్ ద సహారా ద థార్ ద ద ద ద హట్సన్ గల్ఫ్ ద ద ద ద పేర్సియన్ గల్ఫ్ సుపీరియర్ చిలక అండ్ దాంబార్ట్స్ బిఫోర్ దీస్ట్రుమెంట్స్ సో డెఫినెట్ ఆర్టికల్ దూస్డ్ బిఫోర్ ఫ్లూటూన్ ద సితారా దైలి నెక్స్ట్ బిఫోర్ ద నేమ్స్ ఆఫ్ ఆర్టిస్ పొలిటికల్ పార్టీస్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ ఇక్కడ మన పొలిటికల్ పార్టీస్ ఏమి ఉన్నాయి ద వైఎస్ఎస్ఆర్ సిపి వైఎస్ఆర్ సిపి టీడీపీ ద కాంగ్రెస్ ద సిపిఎం ద బిజెపి ఇవన్నీ కూడా మనకి దేనికి ఎందుకు వస్తాయి అంటే పొలిటికల్ పార్టీస్ కావచ్చు పొలిటికల్ పార్టీస్ కావచ్చు అండ్ యూనియన్స్ కావచ్చు అట్ ద సేమ్ టైమ్ అసోసియేషన్స్ కావచ్చు సో బిఫోర్ దమ్ యూస్ ఆర్టికల్ మరికొన్ని మనం ఆర్టికల్ దా ఉపయోగించి కొన్ని సందర్భాలు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఆన్ ద స్క్రీన్ యూ కెన్ దట్ ద ఆర్టికల్ యూస్డ్ బిఫోర్ పబ్లిక్ ప్లేసెస్ పబ్లిక్ ప్లేసెస్ ముందు ఏం ఉపయోగిస్తామంటే ఆర్టికల్ ద గాంధీ పార్క్ ద నెహ్రూ పార్క్ ద పోస్ట్ ఆఫీస్ ద రైల్వే స్టేషన్ ద బస్ స్టాండ్ అనేది మనకు పబ్లిక్ ప్లేసెస్ కింద వస్తాయి నెక్స్ట్ వెహికల్ సర్వీసెస్ ఈ వెహికల్ సర్వీసెస్

superlative degrees and chapter so before the superlative degrees we use the example look here the cleverest the smallest the tallest the most famous the worst the longest the wisest the biggest the most beautiful the best next next official designations like president correspondent governor the CM the PM secretary treasurer PM వీటి ముందు ఆర్టికల్ దా సో ద ప్రెసిడెంట్ చూడండి ఇక్కడ ఇఫ్ యూ యుక్సిడెంట్ ద ప్రెసిడెంట్ ద ద గవర్నర్ ద సిఎం ద సెక్రటరీ ద ట్రెజరర్ ద దిఎం టువెల్త్ వన్ ఆర్డినల్స్ మనకి ఆర్డినల్ నెంబర్స్ ఆర్డినల్ నెంబర్స్ అని ఉన్నాయి కదా ఆర్డినల్స్ నెంబర్స్ ముందు కూడా ఆర్టికల్ ద ఫస్ట్ ద సెకండ్ ద థర్డ్ ద ఫోర్త్ ఫిఫ్త్ టెన్త్ హండ్రెడ్ లాస్ట్ లాస్ట్ ఫస్ట్ అండ్ నెక్స్ట్ అన్ ఇక్కడ రిచ్ నాట్ ఇక్కడ రిచ్ అండ్ పూర్ యూస్డ్ ఇండిపెండెంట్ అవర్ యాజెక్టి ఉపయోగపడుతున్నాయి కాబట్టి బిఫోర్ దమ్ ఆర్టికల్ ద సెకండ్ సెంటెన్స్ దేర్ దేర్ కాలేజ్ కాలేజ్ బిఫోర్ బిఫోర్ ద ద ద ద దట్ మీన్స్ బ్లైండ్ బ్లైండ్ ఫర్ నెక్స్ట్ ఇంజూర్డ్ ఇమిడియట్లీ టేకెన్ టు ద హాస్పిటల్ ద ఇంజూర్డ్ ఇమిడియట్లీ టేకెన్ టు ద హాస్పిటల్ మీన్స్ ఇంజూర్డ్ పీపుల్ సో హియర్ ఇక్కడ మీరు గమనించినట్లయితే రిచ్ పూర్ బ్లైండ్ ఇంజూర్డ్ ఆర్

టాలర్ అనేది ఏం చూపిస్తుంది మనకి దోల్డ్ టాలనే పదము కంపేర్ టు డిగ్రీ బట్ ఇట్ ఈస్టింగ్ ఇట్ ఈస్ యాక్టింగ్ యాస్టింగ్ యాస్ డిగ్రీ దట్ ఈ నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వన్ బిఫోర్ యర్ కంపేర్ టివ్ డిగ్రీ ఇన్ ప్రొపోర్షన్ ద హయ్యర్ యు దోల్డర్ యు ఫీల్ ఇక్కడ చూడండి హయ్యర్ అండ్ కోల్డర్ దీస్ టు ఆర్ కంపేర్ టివ్ డిగ్రీ దే ఆర్ షోయింగ్ ప్రపోర్షన్ నెక్స్ట్ ద మోర్ యూ ఈ దాక్టర్ యు గ్రో ఇక్కడ మనకు మోర్ అండ్ ఫ్యాటర్ దీస్ టు ఆర్ మోర్ అండ్ ఫ్యాటర్ ఆర్ కంపేర్ టివ్ డిగ్రీ బట్ దే ఆర్ యూస్డ్ ఇన్ ప్రొపోర్షన్ దట్ ఈస్ వై ఆర్టికల్ నెక్స్ట్ బిఫోర్ ఎ ప్రాపర్ నౌన్ ఈస్ నాన్ కామన్ నౌన్ ప్రాపర్ నౌన్స్ ని కొన్ని ప్రాపర్ నౌన్స్ ఎలా ఉపయోగిస్తామంటే కామన్ నౌన్స్ గా ఉపయోగపడతాయి యాక్చువల్లీ షేక్స్పీయర్ ఫోర్టీన్ సెంచురీ ఫిఫ్టీన్ సెంచురీ ఫేమస్ నౌ ఈస్ కంపేర్డ్ విత్ కాళిదాస్ కాళిదాస్ ఈస్ దేక్స్పియర్ ఆఫ్ ఇండియా అంటే ఇక్కడ షేక్స్పియర్ ని కామన్ నౌన్ గా వాడాము కాబట్టి ఆర్టికల్ దూస్ ముంబై ఈస్ ద మాంచెస్టర్ ఆఫ్ ఇండియా ఇక్కడ చూడండి మాంచెస్టర్ ఒక కామన్ గా వాడే ముంబై పోల్స్తూ ఉంది కాబట్టి ఆర్టికల్ నెక్స్ట్ బిల్ గ్రేట్స్ ఈస్ దీర్ ఆఫ్ మోడర్న్ టైమ్స్ కబీర్ అంత గొప్పవాడు బిల్ గ్రేట్స్ పోల్చున్నాడు సో కాబట్టి కబీర్ ఇస్ ఏ కామన్ సెవెంటీన్త్ వన్ హిస్టారికల్ మోనుమెంట్ హిస్టారికల్ మోనుమెంట్స్ ముందు కూడా ఆర్టికల్ ద ఈస్ యూస్ ద తాజ్ మహల్ ద గోల్కొండ ద థౌజండ్ పిల్లర్ చెంబుల్ ద చార్మినార్ ద రెడ్ ఫోర్చు నెక్స్ట్ మనం చూసినట్లయితే ఓకే నెక్స్ట్ మనం చూసినట్లయితే బిఫోర్ ద నేమ్స్ ఆఫ్ ద వండర్స్ ఆఫ్ ద వరల్డ్ చూడండి బిఫోర్ ద నేమ్స్ ఆఫ్ ద బిఫోర్ ద నేమ్స్ ఆఫ్ ద వండర్స్ ఆఫ్ ద వరల్డ్ ద ఈపిల్ టవర్ ద హ్యాంగింగ్ గార్డెన్ ద పిరమిడ్స్ ద గ్రేట్ వాల్ ఆఫ్ చైనా ద స్టాచ్యూ ఆఫ్ లిబర్చి లాస్ట్ అండ్ ఫైనల్ ద ద ద ద ద బ్యాటిల్స్ వార్స్ రెవల్యూషనరీ వీటికి కూడా మనం ఆర్టికల్ బాక్సర్ క్రిమినల్ వారు ఇండో పాక్ వారు వరల్డ్ వారు ద హండ్రెడ్ ఇయర్స్ వారు ఫిఫ్టీ సెవెన్ రివల్ట్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ద ఫ్రెంచ్ రెవల్యూషన్ ద అమెరికన్ రెవల్యూషన్ ద నాన్

ఏం చెప్తున్నాడు బిఫోర్ ప్రాపర్ నౌన్స్ ద రాహుల్ అనకూడదు ద గుంటూరు అనకూడదు సో ఇక్కడ ఏం రావాలంటే నో ఆర్టికల్స్ రాహుల్ గుంటూరు రష్యా సోనియా అమెరికా ఇండియా ఆఫ్రికా కొరియా దీస్ ఆర్ ద నేమ్స్ ఆఫ్ ప్లేసెస్ నేమ్స్ ఆఫ్ ద పర్సన్స్ నేమ్స్ ఆఫ్ థింగ్స్ ముందు ఆర్టికల్ దా అనేది ఉపయోగించకూడదు నెక్స్ట్ బిఫోర్ మెటీరియల్ నౌన్స్ ఓల్డ్ ఐరన్ కాటన్ రైస్ లెడ్ సిల్వర్ ప్లాటినం షుగర్ సాల్ట్ ఎక్సెట్రా బిఫోర్ దోస్ అంటే ఆ పదాలకు ముందు కూడా మనము ఏం ఉపయోగించకూడదు అంటే ఆర్టికల్ దా అనేది కానీ ఏ అనేది కానీ అనేది కూడా ఉపయోగించకూడదు నెక్స్ట్ థర్డ్ వన్ మనం చూస్తే బిఫోర్ దాక్ట్స్ బిఫోర్ అబ్స్ట్రాక్ట్ నౌన్స్ ఆర్టికల్ ఆర్ ద అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అబ్స్ట్రాక్ట్ నామ్స్ మనకి ఏం కనపడుతున్నాయి హానెస్ చైల్డ్ హుడ్ విజ్డమ్ నాలెడ్జ్ వాటికి ముందు ఆర్టికల్ నెక్స్ట్ సింగిల్ పీక్ ఐలాండ్స్ సింగిల్ ఐలాండ్స్ కానీ సింగిల్ పీక్స్ మనకి ఏమైనా ఉంటే వాటికి ముందు ఆర్టికల్ ఉపయోగించాలి ఎవరెస్ట్ నో నో ఆర్టికల్ కే టూ నో ల్యాండ్ ఐలాండ్ ఇవన్నీ కూడా ఐస్ల్యాండ్ ఇవన్నీ కూడా మనకు సింగిల్ పీక్స్ అండ్ సింగిల్ ఐలాండ్స్ నో ఆర్టికల్ నెక్స్ట్ బిఫోర్ మ్యాన్ ఇన్ జన్రన్ దో ఆర్టికల్ సోషల్ సోవర్ యూస్ ఎని ఆర్టికల్ సో ఐఎమ్ ఆఫ్ ఇది చాలా ఇంపార్టెంట్ సో నేను ఇక్కడ ఒక క్వశ్చన్ ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నెక్స్ట్ బిఫోర్ మీల్స్ ఇక్కడ మనం బిఫోర్ మీల్స్ చూడండి బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ సప్పర్ అండ్ స్నాక్ స్నాక్స్ బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ సప్పర్ అండ్ స్నాక్స్ వీటికి ముందు కూడా నో ఆర్టికల్ యూజ్ గమనించండి వీటికి ముందు నో ఆర్టికల్ ఆర్టికల్స్ యూజ్డ్ నెక్స్ట్ వన్ థర్డ్ వన్ మన కాన్సెప్ట్ చెప్తే బిఫోర్ ద డిసీజెస్ ఇక్కడ కనిపిస్తున్న డిసీజెస్ ముందు అంటే ఏమిటి Fever, cancer, dengue, okay, sign flu, etc. What no article is used. Next, games and sports like cricket, chess, caroms, football, tennis. Before those games and sports, no article. Next, subjects, math, physics, botany, biology, geology. Before them, no article is used. Languages like Telugu, Hindi, English, Urdu, Kannada, Malayalam. Tamil, Marathi. Before those words, no article is used. Next, seasons. Winter, summer, spring, autumn. Before those words, no article is used. Next, before primary purposes, church, temple, mosque, market, hospital, bed. Before those words, no article is used. So, thank you very much for watching this video.